మెయిన్ ఇదేనా మెయిన్ మనకి? కెమెరా బాగా అదరికి ఒకటి ఉండే అన్న కొత్తగా ఆంధ్ర.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి అంటే ఇవాళ డేట్ వచ్చేసి 26 అన్నమాట. అండ్ ఇవాళ ఇక్కడికి మళ్ళీ ఒకసారి అయితే వచ్చాము. ఎందుకనంటే లాస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ ఇక్కడికైతే రావడం జరిగింది మనము. అండ్ ఇది వచ్చేసి కాలోడ్ బ్రిడ్జ్ అన్నమాట. అండ్ ఇక్కడ ఎలా ఉంది ఫ్లోటింగ్ ఏంటి, అండ్ రోజు రోజుకి పెరుగుతుందని చెప్పేసి గతంలో విన్నాం మనము. అయితే ఎలా ఉంది, వాస్తవానికి పెరిగిందా లేదా అని చెప్పేసి ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం అయితే జరిగింది. అయితే మొన్న లాస్ట్ టైం నేను ఒక వీడియోని అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసినప్పుడు ఇది ఎంత అంటే 10 మీటర్స్ వరకు ఉండే వాస్తవానికి ఇక్కడికి ఉండే. అండ్ నిన్న మొన్న కొంచెం పెరిగిందని చెప్పేసి విన్నాము. కానీ ఇవాళ మళ్ళీ అంత లేదు, జస్ట్ 9 వరకే ఉంది. అంటే నాకు తెలిసి మొన్న మనం వచ్చినప్పటి నుండి ఇప్పటికీ మేబీ ఇంకా కొంచెం తగ్గిందే తప్ప అంతకు మించి పెరగలేదని చెప్పేసి ఇక్కడైతే తెలుస్తుంది. అండ్ అంటే మరీ అదే పనిగా ఏమి వర్షాలు పడట్లేదు, అంటే నార్మల్గా జల్లు లెక్క పడుతుంది అంతే తప్పించి వర్ష ప్రభావం ఎక్కువగా లేదు కాబట్టి వర్షం తీవ్రత కూడా అంతగా అయితే కనబడట్లేదు. అండ్ వరద అంతగా అయితే ఏం రాలేదన్నమాట. అండ్ khammamకు సంబంధించిన వాళ్ళు పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనిపిస్తుంది. అండ్ చూద్దాము, అంటే వర్షం ఇక్కడితో స్టాప్ అయిపోయింది, ఇదే క్లోజ్ అని చెప్పేసి అయితే అనుకోవడానికి లేదు కదా. మేబీ అంటే వర్షాకాలం ముగిసే వరకు ఏది కూడా అంటే అసలు khammamలో ఉన్నటువంటి వాళ్ళు టెన్షన్ తీసుకోవడానికి రీజన్ ఏమనంటే అంటే లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో ఆ వరదని దృష్టిలో ఉంచుకొని, అంటే ఏ రేంజ్లో వచ్చింది, ఎంత ఇబ్బంది అయిందనేది అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి మేబీ ఈసారి కూడా ఆ రేంజ్లో వరదలు వస్తాయా అండ్ లోతట్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఏమైనా మునిగే అవకాశం ఉందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ప్రస్తుతానికైతే అంత ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు నాకు తెలిసి. భవిష్యత్తులో పడే వర్షాలు ఎట్లుండొచ్చు ఏంటి అని చెప్పేసి అయితే ఇప్పుడే మనకు తెలియవు. అండ్ ఏంటంటే మేబీ ఈ ఒక ఇయర్ కొంచెం ఈ వర్షాకాలం వెళ్ళిందంటే మాత్రం దాని తర్వాత ఈ ఇబ్బంది ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకనంటే పక్కనే కొత్త బ్రిడ్జ్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అది కూడా నాకు తెలిసి ఒక 3-4 పిల్లర్స్ వరకు అయిపోయాయి. మేబీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అంత సజావుగా అయితే వర్క్ నడవట్లేదు, మధ్య మధ్యలో వర్షం పడుతుంది కాబట్టి. కాబట్టి మేబీ ఈ సంవత్సరం వర్షాకాలం వెళ్ళిందంటే మాత్రం నెక్స్ట్ ఇయర్ వరకు, అంటే నెక్స్ట్ మళ్ళీ వచ్చే వర్షాకాలం వరకు ఈ బ్రిడ్జ్ అయిపోతుంది అండ్ అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ khammamలో ఉన్నటువంటి ఒక 3 బ్రిడ్జిలు ఏవైతే ఉన్నాయో, ప్రకాష్ నగర్ బ్రిడ్జి అండ్ కాల్వడ్డు అండ్ దాని తర్వాత రాపర్తి నగర్ బ్రిడ్జి, ఈ 3 ఏవైతే ఉన్నాయో మెయిన్లీ ఏంటంటే కొంచెం రాపర్తి నగర్ బ్రిడ్జ్ అయితే సేఫ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇది కొంచెం లాస్ట్ ఇయర్ పడ్డ వర్షానికి కొంచెం అప్పుడు కదులుతుంది, కుంగుతుంది అని చెప్పేసి అయితే విన్నాము. అండ్ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ అయితే మ్యాక్సిమం అదంతా సేఫ్ కాదు. లాస్ట్ ఇయర్ పడ్డటువంటి వర్షాలప్పుడు దాన్ని కొంచెం అప్పుడు బ్లాక్ చేయడం కూడా జరిగిందని మనం తెలుసుకోవచ్చు. అండ్ చూద్దాం ఒకసారి బ్రిడ్జి పైన చాలామంది అంటే రోజు వర్ష ప్రభావం ఎలా ఉంటుంది ఏంటనేది చాలామంది వచ్చి అయితే చూస్తున్నారు. ఒకసారి అక్కడ కూడా చూపిస్తాను పైనుండి వ్యూ ఎలా ఉండబోతుందో ఏంటో. ఓకేనా, ఒకసారి పైకి వెళ్దాం. అండ్ ఓకేనా, చూసుకోండి ఒకసారి, ఇది వచ్చేసి కొత్త బ్రిడ్జ్ అన్నమాట. అండ్ చాలా మందికి తెలిసే ఉండాలి ఏమనంటే ఇది వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్ అన్నమాట. మేబీ స్టార్ట్ అయితే అయింది, ఇది లాస్ట్ ఇయర్ నుండి వర్క్ అయితే నడుస్తుంది. మేబీ నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ వరకు దీని వర్క్ అయితే కంప్లీట్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. చాలా వరకు మధ్య మధ్యలో అక్కడక్కడ పిల్లర్స్ ఆల్రెడీ వేసేసారు. అండ్ వర్షాకాలం రాకపోతే నాకు తెలిసి ఈ పాటికి వర్క్ ఎప్పుడో అయిపోవాలని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ చాలామంది కూడా ఏంటంటే వర్షం వచ్చేటప్పుడు ఎలా ఉంది ఏంటి అండ్ వర్ష తీవ్రత ఏమైనా పెరుగుతుందా ఏంటని చెప్పేసి చాలామంది ప్రతిరోజు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. అండ్ వచ్చి చూస్తున్న సందర్భం అయితే ఇక్కడ చూసుకోవచ్చు.
అండ్ khammamలో కేబుల్ బ్రిడ్జ్ అంటే మనకేందనంటే లకారం ట్యాంక్ బండ్ ఉంది కదా, అక్కడ ఉన్నది కేబుల్ బ్రిడ్జ్. అంటే ట్యాంక్ బండ్ మధ్యలో అంటే కొంచెం చూడడానికి బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడైతే కేబుల్ బ్రిడ్జ్ అనేది పెట్టడం జరిగింది. అండ్ అంటే పెద్ద బ్రిడ్జ్ మీద అండ్ కాలువడ్లో కేబుల్ బ్రిడ్జ్ అంటే నాకు తెలిసి ఇది ఒక మంచి విషయమే అనుకోవాలి. ఎందుకనంటే సందర్శకులు ఎవరైతే ఉన్నారో khammam సిటీకి సంబంధించినట్టు వాళ్ళు మేబీ 2-3 డేస్లో అట్లా ఒకసారి బయటికి రావడము అండ్ వచ్చి ఆ కేబుల్ బ్రిడ్జ్ మీద కొంచెం సరదాగా కొంచెం సేపు ఉండి వెళ్ళడానికైతే మంచిగా ఉండదు అని చెప్పేసి నా అభిప్రాయము. అండ్ ఒకసారి చూసుకోవచ్చు పైనుండి వ్యూ అన్నమాట. మ్యాక్సిమం ఏంటంటే ఇటు ఒక 2-3 పోల్స్ అంటే ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత ముందు కూడా వర్క్ అయితే అవుతోంది, ముందుకెళ్ళి చూసుకోవచ్చు మనము. అండ్ లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చినప్పుడు అసలు మామూలు సినిమా కాదన్నమాట. వాటర్ మొత్తం ఎక్కడ ఇప్పుడు కింద కనబడుతుంది కదా వాటర్. లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చినప్పుడు మనం మాత్రం అసలు బ్రిడ్జిని తగులుతూ తన్నుకుంటూ దీని మీద నుండి వర్షం పోయిన సందర్భం అయితే ఉంది. అండ్ చాలా అంటే చాలా హెవీగా కడుతున్నారన్నమాట. ఈ పిల్లర్స్ చూసుకోవచ్చు, చూడండి ఎంత హెవీ హెవీ మెటీరియల్స్ వాడే రాడ్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, చాలా అంటే చాలా పెద్దగా కడుతున్నారు. మేబీ ఎందుకనంటే ఎక్కువ ఫ్లోటింగ్ ఉండేది khammamలో. హైదరాబాద్ నుండి కానీ బయట సిటీస్ నుండి వచ్చేటువంటి ఫ్లోటింగ్ ఎక్కువ తగిలేది ఏదైనా ఉంది అంటే మాత్రం ఈ బ్రిడ్జ్ మీదనే ఎక్కువ తగులుతుంది అన్నమాట. ఎందుకనంటే ఇది మిడిల్లో ఉంటుంది, సిటీ మొత్తానికి మిడిల్. అండ్ ఇక్కడ నుండే రైల్వే స్టేషను, పాత బస్ స్టాండు ఇవన్నీ మేజర్గా ఇవే దగ్గర కాబట్టి ఈ బ్రిడ్జ్ అనేది చాలా అంటే చాలా గట్టిగా అండ్ ఇదే ఎక్కువ స్ట్రాంగ్గా ఉండగలిగితే khammam మొత్తానికి కూడా ఈ ట్రాఫిక్ సమస్య కానీ ఏదైనా కానీ తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఓకేనా, పైనుండి వ్యూ అయితే చూసారు కదా. నేను మీకు నెక్స్ట్ మేబీ దీన్ని ఈ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జి ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అనేది చూపించాను కదా. భవిష్యత్తులో ఇంకా దీనికి సంబంధించినటువంటి వర్క్ ముందుకు వెళ్ళేటప్పుడు కూడా వేరే వీడియో ఏదైనా చేసి పెడతాను. అండ్ దానికి తోడు చూడండి వాటర్ ఫ్లోటింగ్ మేబీ అక్కడైతే కింద నుండి చూపించాను కదా, అంత పెద్దగా అయితే లేదు. మేబీ భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఏంటి అనేది నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి మీకైతే చూపిస్తాను. ఓకేనా? మన ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ khammamకి సంబంధించిన వేరే అప్డేట్స్ ఏమైనా ఉన్నా కానీ అండ్ వేరే ప్రాంతాలకు సంబంధించినవి కూడా మీకు రీచ్ అయ్యేలాగా మిమ్మల్ని అందించేలాగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you మరి, thank you, bye, good night.